నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలకు సిద్ధపడుతోంది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రత్యేక మంత్రివర్గ భేటీకి chandrababu గారు నిర్ణయించారు. పలు కీలక అంశాలపై నిర్ణయంతో పాటు వాలంటీర్ల గురించి, పథకాల అమలుకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. అలాగే సోషల్ మీడియాలో అసభ్య సందేశాల నిరోధానికి ప్రత్యేక కేబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ నెల పద్దెనిమిదిన జరగనుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలోనే ప్రత్యేకంగా ఈ మంత్రివర్గ భేటీ జరగబోతుంది. ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ కొనసాగుతుంది. పలు బిల్లులపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు నిరోధానికి వీలుగా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇందుకోసం కొత్త చట్టం కూడా తీసుకురావడంతో పాటుగా ప్రత్యేక స్టేషన్లు ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. మహిళలను కించపరిచేలా ఎవరైనా పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉండేటటువంటి విధంగా ఈ చట్టం తీసుకురాబోతున్నారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి పలు అంశాలపైన మంత్రివర్గం చర్చించనుంది. వాలంటీర్లు కొనసాగింపు అంశంపైన సస్పెన్స్ కొనసాగుతుంది. ఐదు నెలలుగా వారికి విధులు కేటాయించడం లేదు. అలాగే వేతనాలు ఇవ్వలేదు. బడ్జెట్లోనూ కూడా ఎలాంటి నిధులు కూడా కేటాయింపులు లేవు. ఇప్పటికే వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. వాలంటీర్లకు స్కిల్ శిక్షణ ఇచ్చి అవసరం మేర వారి సర్వీసులను గ్రామ, పట్టణ ప్రాంతాల్లో వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలపై వైసీపీ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వీటి అమలుకు వీలుగా నిర్ణయం తీసుకునేటటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేస్తుంది. బడ్జెట్ ఈ బడ్జెట్లో రైతులకు ఇరవై వేల రూపాయలు, అమ్మకు వందనంకు నిధులు కేటాయించింది కూటమి ప్రభుత్వం. అయితే పూర్తి స్థాయి అమలుకు వీలుగా ఆ కేటాయింపులు లేవని వైసీపీ ఆరోపిస్తుంది. దీంతో జనవరిలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ ఈ దీనిపైన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా సంక్రాంతి నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు దిశగా రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ కేబినెట్ సమావేశంలో ఈ రెండు పథకాల అమలుతో పాటుగా అమ్మకు వందనం అమలుకు ముహూర్తం పైన కూడా నిర్ణయం తీసుకోనున్నారు కేబినెట్ సమావేశంలో. నమస్తే.